Hello all, welcome back to Sri Sai cars. ఈ రోజు అయితే మీ ముందుకు ఫైవ్ లాక్స్ లోపు బడ్జెట్ కార్స్ తీసుకొచ్చేసాను. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఐదు లక్షల లోపు కార్స్ మీ ఫ్రెండ్స్ are family ఎవరైనా చూస్తుంటే ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి, చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఫస్ట్ కార్ వచ్చేసి Hyundai i twenty Magna variant అండి. Two thousand sixteen model, diesel engine car diesel engine car, manual car. చాలా నీట్ గా ఉంది car, well neat and well maintain ఉంది. షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. డ్రివెన్ చూసుకుంటే ఎయిటీ సిక్స్ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే డ్రైవ్ అయింది. ప్రైస్ విషయం అనుకుంటే నాలుగు లక్షల తొంభై ఐదు వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫైనల్ ప్రైస్ కాదు, తప్పకుండా తగ్గుతుంది. మీకు మంచి సిబిల్ స్కోర్ ఉంటే నైన్టీ ఫైవ్ పర్సెంట్ వరకు ఫైనాన్స్ చేపిద్దాం. Eighty six kilo eighty six thousand kilometer car వచ్చేసి Maruti Baleno Delta, two thousand eighteen model, pin to pin showroom track ఉందండి. చాలా బాగుంది. పెట్రోల్ మాన్యువల్ కార్, డ్రివెన్ కూడా తక్కువ ఉందండి. సిక్స్టీ థౌసండ్ కిలోమీటర్స్ డ్రివెన్ ఉందండి. చాలా బాగుంది కారు. ప్రైస్ కూడా మంచి మంచి రీజనబుల్ పెట్టారు. నాలుగు లక్షల డెబ్బై వేలు మాత్రమే చెప్తున్నారండి. ఈ కార్ పైన మీకు మంచి సిబిల్ ఉంటే నైన్టీ ఫైవ్ పర్సెంట్ ఫైనాన్స్ అవుతుంది. సిక్స్టీ థౌసండ్ కిలోమీటర్స్ డ్రివెన్ ఉంది. చాలా బాగుంది కార్ అయితే. మీరు కాల్ చేయండి, ఫొటోస్ పంపిస్తాం వాట్సాప్ లో. మూడవ కార్ వచ్చేసి మారుతి ఆల్టో విఎక్స్ఐ ప్లస్ అండి. కేవలం twenty four thousand kilometers driven ఉంది. షోరూమ్ ట్రాక్ ఉంది. Two thousand twenty two model, చాలా నీట్ గా ఉంది కార్. ప్రై కార్ అయితే ఇరవై నాలుగు వేలు కిలోమీటర్లు మాత్రమే డ్రైవ్ అయింది. ఈ కార్ పైన కూడా ఫైనాన్స్ అవుతుందండి. నో ప్రాబ్లం, మీకు మంచి సిబిల్ ఉంటే ఫైనాన్స్ కూడా వేద్దాం. ట్వంటీ టూ మోడల్, ఇరవై నాలుగు వేలు తిరిగింది. మారుతి ఆల్టో విఎక్స్ఐ ప్లస్. ప్రైస్ విషయంగా అనుకుంటే మూడు లక్షల తొంభై ఐదు వేలు మాత్రమే చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ కాదు, తప్పకుండా నెగోషియబుల్ అవుతుందండి. ఇరవై నాలుగు వేలు మాత్రమే డ్రివెన్ ఉంది, ఫైనాన్స్ కూడా అవుతుంది. ఈ కార్ వచ్చేసి Maruti V X I, two thousand fourteen model. Price విషయం అనుకుంటే మూడు లక్షల అరవై వేలు చెప్తున్నారు. చాలా నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉంది కార్ అయితే. Petrol manual car. ఈ నాలుగు కార్స్ లో మీకు మూడు పెట్రోల్ కార్ మూడు పెట్రోల్ కార్స్, ఒక్క డీజిల్ కార్ ఉందండి. మూడు లక్షల అరవై వేలు చెప్తున్నారు. ఈ కార్ పైన కూడా ఫైనాన్స్ చేద్దాం. ఇంకేం డౌట్స్ ఉన్నా స్క్రీన్ పైన నెంబర్స్ ఇస్తున్నాను, కాల్ చేయండి. ఈ విఎక్స్ఐ డ్రివెన్ వచ్చేసి డెబ్బై ఆరు వేల కిలోమీటర్లు ఉందండి. మాక్సిమం అన్ని తక్కువ తక్కువ డ్రివెన్ కార్సే మనం అయితే పోస్ట్ చేస్తున్నాము. అండ్ మన పేజ్ ఒక్కసారి చెక్ చేయండి, మంచి మంచి కార్స్ అవైలబుల్ ఉన్నాయండి. అండ్ ఈ ఈ బడ్జెట్ లో ఒక క్విడ్ కార్ ఉందండి. Two thousand eighteen model Kwid car కూడా ఉంది. ఏ డౌట్స్ ఉన్న స్క్రీన్ పైన నెంబర్స్ ఇస్తున్నాను, కాల్ చేయండి. ఇలాంటి మంచి మంచి కార్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేంటి మరి, బై ఫ్రెండ్స్.